హాయ్ అండి, మనకి ప్రకృతి ప్రసాదించిన వాటిల్లో తాటికాయ నుంచి వచ్చే తాటి బుర్ర గుంజు. మనకి తాటి చెట్టు నుంచి తాటికాయలు ఎక్కడ పడితే అక్కడ పడుతూ ఉంటాయి కదా చెట్టు కింద. అవి మనకి ఇలా తాటి బుర్ర గుంజులాగా తయారవుతాయి. కొన్ని రోజులకి భూమి మీద పడిన తర్వాత మట్టిలోకి వెళ్ళి ఈ తాటి బుర్ర గుంజుని మళ్ళీ రెండుగా చేసి మనం భూమిలో పెట్టినట్టయితే, మట్టితో కప్పేసినట్టయితే అవి మళ్ళీ తాటి తీగలుగా వస్తాయి మనకి. ఈ తాటి బుర్ర గుంజు అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ తీయగా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీంట్లో ఎన్నో విటమిన్స్, పోషకాలు ఉంటాయి కదా. ఈ తాటికాయ భూమిలో పడినప్పుడు భూమిలో ఇది తయారవుతుంది కాబట్టి మట్టిలో మనకి ఎన్నో రకాల పోషక విలువలు ఉంటుంటాయి, విటమిన్స్. ఈ తాటి బుర్ర గుంజు ఆరోగ్యానికి చాలా మంచిది. పాత రోజుల్లో ఎక్కువగా ఉండేవి.